India United Nations Security Council ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో 8వసారి నాన్ పర్మనెంట్ మెంబర్ అయింది. నాన్ పర్మనెంట్ మెంబర్ అంటే కేవలం 2 సంవత్సరాల కాలం అన్నమాట. ఇది 8వసారి. సో ఇండియా ఇంతకుముందు చాలా సంవత్సరాల నుంచి యుఎన్ఎస్సిలో పర్మనెంట్ మెంబర్షిప్కి ట్రై చేస్తుంది. G4లో 4 దేశాలు ఉన్నాయి, India, Brazil, Germany and Japan. ఈ 4 దేశాలు కూడా యుఎన్ రిఫార్మ్స్ కోసం, ముఖ్యంగా భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం ప్రయత్నం చేస్తున్నాయి. అయితే ఈసారి ఇండియా నాన్ పర్మనెంట్ మెంబర్ అవటం, ఈ అవకాశం చూస్తే మనం కొన్ని విషయాలు అర్థం చేసుకోవాలి. ఒకటి, యుఎన్ జనరల్ అసెంబ్లీలో 193 దేశాల్లో ఇండియాకి ఎటువంటి అపోజిషన్ లేకుండా 184 దేశాలు నాన్ పర్మనెంట్ మెంబర్షిప్కి సపోర్ట్గా ఓటేశాయి, భారతదేశానికి సపోర్ట్గా ఓటేశాయి నిన్న. అంటే ప్రపంచం మొత్తం ఆల్మోస్ట్ నియర్ యూనివర్స్ ఇండియాకి సపోర్ట్ చేస్తుంది. ఇది చాలా గొప్ప విషయం. దీనివల్ల ఇండియాకి చాలా కాన్ఫిడెన్స్ పెరిగే అవకాశం కూడా ఉంది. ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు, హోమ్ మినిస్టర్ అమిత్ షా వీళ్ళందరూ కూడా ప్రపంచ దేశాలకి కృతజ్ఞతలు తెలిపారు. ఎందుకంటే ఇండియా ఒక శాంతి కాముక దేశం. ఐక్యరాజ్య సమితిలో భద్రతా మండలి కూడా శాంతిని పరిరక్షించే ఒక అంగం. యుఎన్లో అంటే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లో ఉన్న 6 ప్రిన్సిపల్ ఆర్గన్స్లో సెక్యూరిటీ కౌన్సిల్ చాలా రెస్పాన్సిబుల్ అండ్ పవర్ఫుల్. పవర్ఫుల్ అని ఎందుకంటారంటే ఆంక్షలు విధించే శక్తి, తీర్మానాలు పాస్ చేసి వాటిని ఎన్ఫోర్స్ చేసే శక్తి భద్రతా మండలికి ఉంది. కాబట్టి ఈ టైంలో ఇండియా యుఎన్ఎస్సికి వెళ్ళటం చాలా గొప్ప విషయం, అవసరమైన విషయం. ఎందుకంటే ప్రపంచం 2021, 2022 ఈ 2 సంవత్సరాలు రకరకాల అవకాశాలు, సవాళ్ళను చూడబోతోంది. ఈ టైంలో ఇంత కీలకమైన దశలో ఇండియా ఆ స్థానంలో ఉండటం మనకు చాలా మంచిది. దీనివల్ల ఇండియా యొక్క పేరు ప్రఖ్యాతులు ప్రపంచంలో పెరిగే అవకాశం కూడా ఉంది. భారతదేశంతో పాటు మెక్సికో, ఐర్లాండ్, నార్వే కూడా అశాశ్వత సభ్యురాలుగా అవి కూడా సభ్యులుగా వచ్చాయన్నమాట. ఇక్కడ దాదాపు మనం యుఎన్ఎస్సిలో నాన్ పర్మనెంట్ మెంబర్ అవ్వాలంటే యుఎన్ జనరల్ అసెంబ్లీలో సాధారణ సభలో 2/3 వంతు దేశాలు ఒప్పుకోవాలి. ఇండియాకి అంతకంటే మించి సపోర్ట్ దొరికింది.
భారత్ సరిహద్దులో చైనా దూకుడుగా ప్రవర్తిస్తుంటే, యుద్ధం వస్తేమోనని అందరూ ఆలోచిస్తుంటే, ఈ టైంలో ఇండియాకి ఇంత సపోర్ట్ దొరకటం నిజంగా మన దేశం పైన, మనపైన మనకి నమ్మకం పెరిగే అవకాశం కూడా ఉంది. ఇంకా కూడా భారతదేశం ఒక ప్రాంతీయ శక్తిగా, ఒక పవర్లా ఎదిగే అవకాశం దొరుకుతుంది. ఇదంతా కూడా మన మంచికే అని చెప్పొచ్చు. ఎనిమిదోసారి అశాశ్వత సభ్యత్వం అనేది భవిష్యత్తులో ఇండియాకి శాశ్వత సభ్యత్వం వైపు దోహదపడే అవకాశం కూడా ఉంది. ఇవన్నీ చూస్తుంటే అంతర్జాతీయంగా, జాతీయంగా రాబోయే రోజుల్లో ఇండియా ఇమేజ్ పెరిగే అవకాశం కనపడుతుంది.